మాస్టర్ గారు ఒకసారి. కైకలూరు నియోజకవర్గం, మరీ ముఖ్యంగా కైకలూరు పట్టణ ప్రాంతంలోని ప్రజలకి వార్తల్ని చేరువ చేస్తున్న IR news అభిమానులందరికీ ముందుగా నా శుభాకాంక్షలు. మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా నిన్న మన్ కీ బాత్ కార్యక్రమంలో "మా కే నామ్ పర్ ఏక్ పేడ్" అని చెప్పి అమ్మ పేరుతో, అమ్మ పేరు, అమ్మ గుర్తుగా ఒక మొక్క అనే కాన్సెప్ట్తో ఆయన పిలిపివ్వడం జరిగింది. ఈ తొలకరి మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను పెంచాల్సిన అవసరం ఎంతో ఉంది. అందులో భాగంగా ఈ రోజున కైకలూరు శ్రీ చైతన్య స్కూల్ వారు భారీ ర్యాలీని నిర్వహించి పిల్లలందరి చేత కూడా "సేవ్ ట్రీస్, సేవ్ ఎర్త్" అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. ఆ కార్యక్రమం చాలా విజయవంతంగా చేశారు. ఆ సందర్భంగా చైతన్య స్కూల్ యాజమాన్యానికి, వారి పిల్లలందరికీ కూడా స్వీప్ స్వచ్ఛంద సంస్థ తరపున నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పిల్లల్లో చైతన్యం వచ్చి పిల్లల ద్వారానే మొక్కలు పెంచే కార్యక్రమాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఈరోజు వారు పెంచిన మొక్కని భవిష్యత్తులో వారు చూసిన అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లలందరితోటి ఈ మొక్కలు పెంచే కార్యక్రమంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వాళ్ళని బాధ్యత తీసుకునేలాగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ పర్యావరణం కాపాడటంలో మొక్క పాత్ర ఎంతో ఉంటుంది. ఒక మొక్కను మనం పెంచితే అది మనకు ఆహారాన్ని ఇస్తుంది, గాలిని ఇస్తుంది, నీరుని ఇస్తుంది, నీడనిస్తుంది. అన్ని రకాలు ఇచ్చే మొక్కని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంతకుముందు మొక్కని నాటుదాం అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు మొక్కను నాటడం కాదు, ప్రతి ఒక్కరూ మొక్కను పెంచాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ మొక్కను పెంచాలని నినాదంతో అలాగే ఆ సంకల్పంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.